ఆర్మూర్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి, ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి భూములను వెంటనే, ఆర్మూర్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను వెంటనే. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
మీడియా మిత్రులకి నమస్కారం. నేడు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున ఆర్మూర్ మున్సిపాలిటీ కార్యాలయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి, ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటాలు, నాలాలు, అనేకమైనటువంటి ప్రభుత్వ అసైన్మెంట్ భూములన్నీ కూడా ఈ చుట్టూ పరిధిలో ఉన్నటువంటి ఆర్మూర్లో ఆక్రమణకు గురవుతున్నాయి. మరి ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా దానిపైన స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లే ఉండడం, ఇక్కడ ఉన్నటువంటి అనేక డిపార్ట్మెంటు, టౌన్ ప్లానింగ్ కానీ, రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కమిషనర్ కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టేసి కేవలం దాన్ని పేపర్కి మాత్రమే పరిమితం అవుతున్నాయి. కాబట్టి వివిధ పత్రికల్లో వస్తున్నటువంటి కథనాలపైన వెంటనే స్పందించి ప్రభుత్వ భూముల్ని పరిరక్షించి అర్హులైన పేదలందరికీ పంచాలని చెప్పేసి ధర్మ సమాజ్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్యపరంగా ఆర్మూర్ ప్రాంతం చాలా పటిష్టమైనది కాబట్టి ఇక్కడ అనేక మంది నాయకులు భూములపైన కన్నేసి ఉన్నారు. కాబట్టి అసైన్మెంటు, మిగతా కుంటలు, కెనాల్ బౌండరీలు అన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. వెంటనే దీనిపై స్పందించి మున్సిపల్ కమిషనర్ కానీ, టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ దీన్ని ఓ వారంలోగా ఖచ్చితంగా వీటన్నిటిపైన సర్వే నిర్వహించి భూములు స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి మరోసారి ధర్మ సమాజ్ పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున వారిని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారిపై నమ్మకంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. నమస్కారం.
నియోజక ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు మరియు అసైన్మెంట్ ల్యాండ్లు, నాలాలు, చెరువులు, కుంటలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతో కాలంగా పత్రికా కథనాల ప్రకారం మరి కబ్జాలకు గురవుతున్నట్లు అనేక కథనాలు వస్తున్న సందర్భంగా మరి దీని మీద మున్సిపల్ ఆఫీసర్లు కావచ్చు, రెవెన్యూ ఆఫీసర్లు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, మరి ఎటువంటి చర్యలు తీసుకోకపోను, మరి వాళ్ళు స్పందించకపోగా ఈరోజు విచ్చలవిడిగా మరి ఆర్మూర్ ప్రాంతంలో కబ్జాలకు గురవుతున్నటువంటి భూములను వెంటనే మున్సిపల్ పరిధిలోని మరియు ఆర్డీఓ గారు కానీ దీన్ని వెంటనే స్వాధీనం చేసుకొని మరి ప్రభుత్వ భూములను రక్షించాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే మరి ఎన్నో చెరువులు, కుంటాలు, వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ భూములు ఇవన్నిటిని చూస్తూ ఉన్నాం. కాబట్టి వీటిని వెంటనే పరిరక్షించి చెరువులను, కుంటలను, నాలాలను, కబ్జా అన్నిటిని కాపాడాల్సిన బాధ్యత మరి మున్సిపల్ పరిధిలోనిది. మున్సిపల్ ఆఫీసర్ గారు మరియు రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆర్డీఓ గారు వీరందరూ తప్పకుండా చర్యలు తీసుకొని వీటిని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. లేని ఎడల మళ్ళీ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ ఒక ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. అందరికీ నమస్తే.